ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని సన్నిధి. దేవుని సన్నిధి, దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం పదహారో కీర్తన ఆ పదకొండవ వచనం. జీవమార్గం నీవు నాకు తెలియజేసదు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మనము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధి మనం అనుభవిస్తున్నప్పుడు మనకు సంపూర్ణ సంతోషం, నెమ్మది, సుఖం దొరుకుతుంది అన్నమాట. ఇది ఈనాడు అనేక మంది నెమ్మది లేక, సుఖం లేక, సంతోషం లేక మరి ఎంతగానో అనేక పుణ్యక్షేత్రాలు తిరుగుతూ అన్ అనేక నదుల్లో మునుగుతూ ఎన్నో ఆ మంచి మంచి పనులు చేస్తున్నారు కానీ, పుణ్యకార్యాలు చేస్తున్నారు కానీ నెమ్మది, సమాధానము, సంతోషం లేదు. కేవలం యేసు ప్రభు సన్నిధిలోనే సంపూర్ణ సంతోషం కలుగుతుంది. మానవుడు తాను ఇష్టపడే వ్యక్తితోనే సమయం వెచ్చించాలని కోరుకుంటాడు. ఆ వ్యక్తితో ఉండిటే తమ భాగ్యంగా ఎంచుకుంటాడు. అయితే మన ముందు మన ముందున్న భక్తులందరూ తమ జీవితాలు ఆశించి ఒకటే, తాము ఎప్పుడూ దేవునితో ఉండాలని, నిత్యము ఆయన సన్నిధిలో గడపాలని తాపత్రయపడ్డారు. కారణం ఏమిటంటే కేవలం ఆయన సన్నిధిలోనే నిత్య సుఖములు, సంతో సంపూర్ణ సంతోషం ఉన్నాయి. దేవుని స్తోత్రం. దేవుని సన్నిధిలో ఉండడం వల్ల జీవితాలకు ఆశీర్వాదం తెస్తుంది. అయితే దేవుని సన్నిధిలో నిత్యం మనం నిలవాలంటే దేవుని వాక్యమైన బైబిల్లో బోధించే ఈ విషయాలు మనం పాటింపక తప్పదండి. మొదటగా దేవునికి వ్యతిరేకమైన విషయాలు విడిచిపెట్టాలి. దేవునికి వ్యతిరేకమైన విషయాలు విడిచిపెట్టాలి. ఇశ్రాయేలు దేవునితో, దేవుడు ఇశ్రాయేలుతో సంభాషించే స్థలమే మందసం. దేవుని యొక్క సన్నిధికి సూచనగా ఇవ్వబడినది మందసం. అక్కడే దేవుడు తన ప్రజలను కలుసుకొని నిబంధనలు తెలియజే తెలియచేయను. నిర్గమకాండం ముప్పై అధ్యాయము ఆరో వచనం, మరి ఇరవై ఐదవ అధ్యాయం నిర్గమకాండం ఇరవై రెండు వచనం. నిత్యము దేవుని సన్నిధి ఇశ్రాయేలుతో ఉండే నిమిత్తం దేవుని ప్రజలు కొన్ని నియమాలను అనుసరించాలి. అవి ఏమనగా అన్యులతో నిబంధన చేయకూడదు, అన్య దేవతలను అనుసరింపకూడదు, అన్య స్త్రీల వివాహం చేసుకునకూడదు వంటివి. నియమ నిబంధనలు ఏవి మనిషిని ఇబ్బంది పెట్టిన పెట్టేవి కాదు, కానీ మనిషిని మరింత మంచివానిగా, బెటర్ పర్సనాలిటీ తీర్చేదిద్దేవి. ఒకానొక సమయంలో ఇశ్రాయేలులు ఫిలిష్తీయులతో యుద్ధం చేయాల్సి వచ్చింది. తామ తమకు అంతవరకు ఓటమి తెలియదు కనుక యుద్ధంలో గెలుపొందుతామని ధీమాతో బయలుదేరారు. అయితే అనుకోని సంఘటన వారికి ఎదురైంది. తాము యుద్ధంలో ఓడిపోతామని తలంచిన ఇశ్రాయేలు నిబంధన మందసము తమ మధ్య ఉండిన ఎడల అది తమ శత్రువుల చేతుల నుండి తమను రక్షించుకున్నని రక్షించడానికి మందసం తెచ్చుకున్నారు. మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనం. దేవుని సన్నిధి తమతో ఉండటం వల్ల జయం వస్తుందనే మాట వాస్తవమైంది. అయితే ఇక్కడ ఇశ్రాయేలు ఫిలిష్తీయులతో ఫిలిష్తీయుల చేతులు ఘోర పరాజయం పాలైనట్టుగా ఆ మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనం చూస్తున్నాం. కారణం దేవునిలో లేదా దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో లోపం లేదు. ఆ కానీ సేవించే ప్రజల్లో దేవునికి విరోధం ఉన్నందున నిర్వహించవలసిన విధులను సక్రమంగా నిర్వహించలేదు. ఏలీ కుమారులైన హోప్ని పీ పీనిహే పీనిహేసులు దేవునికి విరోధంగా దేవునిని ఎరగని వారుగా దుర్మార్గులుగా ఉండరు. దేవునికి చెందాల్సిన అర్పణను మొదటగా తమ నిమిత్తం కోరుకున్నారు. ప్రజలు పాపం చేయుటకు కారకులు ఒకటియేగాక వారు పాపము దేవుని సన్నిధిలో గొప్ప బహు గొప్పదైనట్టుగా మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడవ వచనాలు చూస్తున్నాం. దేవుని సన్నిధిలో నిశ్చింతగా ఉండి విజయాన్ని చూడవలసిన దేవుని ప్రజలు దేవునికి వ్యతిరేకమైన విషయాలు విడి విడిచిపెట్టనందున అపజయాన్ని ఎదుర్కొనల్సి వచ్చింది. అయ్యో, ఎంత విచారం అండి! దేవుని పిల్లలమైన మనం కూడా దేవుని సన్నిధిలో ఉన్నామని భ్రమపడుతూ దేవునికి విరుద్ధమైన కార్యాలను విడిచిపెట్టక అపజయం పాలవుతున్నాం. పైగా దేవుని నామాన్ని దూషిస్తూ ఉంటాం. ఒకసారి మనం మనం పరీక్ష చేసుకోవడం మంచిదండి. దేవుని బిడ్డలారా, ప్రజలను దేవుని దగ్గరకు నడిపించాల్సిన హోప్ని ఆ పీనిహేసులు దేవుని నుండి ప్రజలను వేరు చేసి ప్రజల మీదకు విపత్తు రావడానికి కారకులయ్యారు. తమ మీద కూడా శాపం తెచ్చుకున్నారు. దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఏ రీతిగా ఉంది? ఈ సమయంలో వాక్య వెలుగులో మళ్ళీ మనం పరీక్ష చేసుకుందాం. మరికొన్ని విషయాలు రేపటి దినమందు నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకొని ఆయన రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. మరి ఆయన ఎవరైతే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంటున్నారో, గాయాలతో ఆయా వేదనలతో బాధలతో ఉంటున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా ప్రభు గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటువారి గర్భఫలాలు దయచేస్తుందిగా స్తోత్రాలు తండ్రి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఆ వారి అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చింది కాక, వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారి యొక్క కోరుకునే చక్ర సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.